నోటి పరిశుభ్రత గురించి జనరల్గా ఒక సామెత ఉంటుందండి. నోటి ఆరోగ్యము మన శరీర ఆరోగ్యానికి ప్రతిబింబం అనేది చాలా పాపులర్ లైన్ అన్నమాట. సో ఎప్పుడైనా కూడా ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అనేది కంపల్సరీ దానికి సంబంధించిన ఈ లక్షణాలు అనేవి మనకు నోట్లో కనిపిస్తాయి. సో నోరు ఆరోగ్యంగా ఉంది అని అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ మన శరీరం ఆరోగ్యంగా ఉంది, అంత ప్రాముఖ్యత ఉంటుంది నోటి ఆరోగ్యానికి. సో నోటి ఆరోగ్యానికి మనం మొదటిగా చేయవలసింది ఏంటి అని అంటే రోజు కంపల్సరీ రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి. సో తరచుగా మీరు ఎక్కువ నీటిని నీరు తీసుకోవాలి. ఏమైనా ఆహారం తిన్న వెంటనే ఆహారానికి సంబంధించిన వ్యర్థాలు అనేవి ఎప్పుడు నోట్లో ఉండకుండా చూసుకోవాలి. సో అలాంటి ఎప్పటికప్పుడు పుక్కిలించి ఉంచేస్తూ ఉండాలి ఆహారం తీసుకున్న తర్వాత, ముఖ్యంగా జిగట పదార్థాలు తీసుకున్న తర్వాత. నోటి ఆరోగ్యానికి మన బ్రషింగ్ కి చాలా దగ్గరి ఉందండి. ఎప్పుడైతే బ్రష్ అనేది వాటికి ఉండే ఈకలు ఏవైతే ఉన్నాయో సో అవి ఎప్పుడైతే మనకి కొంచెం ఇట్లా ఫ్లేర్ అప్ అయినట్టు అనిపిస్తుందో అది మనకి ఇంకా పనికిరానట్టు అండి. చాలా మంది ఏం చేస్తారు అంటే ఒక ఆరు నెలల వరకు, సంవత్సరం వరకు ఒకటే బ్రష్ వాడే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటిది ఎప్పుడు చేయొద్దు. ఆ ఫ్లేర్ అనేది ఎప్పుడైతే మీకు గమనించి స్టార్ట్ చేస్తారో కంపల్సరీ అదే టైంలో మీరు బ్రష్ చేంజ్ చేయాలి. సో యూజువల్ గా మనకి ఒకటిన్నర నెలకి లేదు అంటే రెండు నెలలకి అది ఆ ఫ్లేర్ అనేది మనకు కనిపిస్తుంటుంది. సో మోస్ట్లీ రెండు నెలలకి మనం ఒకసారి తరచుగా బ్రష్ మారుస్తూనే ఉండాలి. మనకి ఇక్కడ చాలా వరకు తెలియని ఏంటి అని అంటే మనకి అమెరికా లాంటి కంట్రీస్ లో మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఏమన్నా సమస్య లేకున్నా లేకున్నా ఆరు నెలలకు ఒకసారి తరచుగా డెంటిస్ట్ ని సంప్రదించడం అనేది అక్కడ ఒక రూల్ లాగా ఉంటుంది. మన దగ్గర చాలా మంది అసలు జీవితకాలంలో వాళ్ళు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తారు ఆ అమెరికా వాళ్ళు అని అంటే, సో నోటికి సంబంధించి ప్రతి ఒక్క ఆర్గానికి, ప్రతి ఒక్క అవయ మన శరీరంలో ఉన్న అవయవానికి నోట్లో నోటికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. కంపల్సరీ ఇప్పుడు మన డయాబెటీస్ పేషెంట్స్ కానీ, ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నా కానీ, వీటన్నిటికి ఏదైనా కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కానీ కంపల్సరీ మనకి నోట్లో అది తెలిసిపోతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఆరు నెలలు ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకవేళ డెంటిస్ట్ వారు ఏమైనా గమనిస్తే అది మొదటి దశలోనే మనకు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా మనం చెప్పుకోవాలి అంటే నోటి పరిశుభ్రతకి మనం రోజు రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి. అది కాకుండా తరచుగా మనం నీళ్లు తాగుతూ నీళ్లు ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది అని అంటే ఆ పాచి అనేది పేరుకుపోకుండా మనకి నీరు అనేది దోహదపడుతుంది. ఇంకొకటి ఏంది అని అంటే మనం ముఖ్యంగా నోటి పరిశుభ్రతలో చెప్పుకోవాల్సింది పాచి గురించి. ఈ పాచి ఎప్పుడైతే మనకి పేరుకుపోతుందో ఈ పన్ను అనేది ఆ దంతక్షయానికి గురవుతుంది. ఆ చిగురు అనేది కూడా చాలా సెన్సిటివ్ గా మారిపోయి మనకి అందులోంచి రక్తం రావడము, అందులోంచి చీము రావడము, తద్వారా పన్ను ఆ ఎక్కువగా డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఈ పాచి అనేది పేరుకుపోకుండా మనం చూసుకోవాలి. ఈ పాచి ఎందుకు పేరుకుపోతుంది అని అంటే, మనం ఎప్పుడైనా బ్రష్ చేసుకోకపోయినా, ఎప్పుడైనా ఏమైనా తిన్నప్పుడు ఏమైనా మనం క్లీన్ చేసుకోకపోయినా ఆ పాచి అనేది పండ్ల మధ్యలో ఉండిపోయి అది మన శరీరం, మన నోట్లో ఉన్న సల్ఫర్ ఇంకా బ్యాక్టీరియాతో కలిసిపోయి అదొక ప్లాక్ అనే జిగట పదార్థం లాగా మారుతుంది. సో ఈ ప్లాక్ అనే జిగట పదార్థం మనకు ఏం చేస్తుంది అని అంటే అది మన దంతాక్షయానికి మొదటి కారకంగా పనిచేస్తుంది. దంతాక్షయం వల్ల మనకి పన్ను పుచ్చిపోవడము, పన్ను స్వెల్లింగ్ రావడము, వాచి విపరీతంగా నొప్పి రావడము జరుగుతూ ఉంటుంది. సో ఈ పాచి రాకుండా కంపల్సరీ మనము నోటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఈ పాచిని మనం అరికట్టవచ్చు. సో నోటి పరిశుభ్రత గురించి ఇంకా మనం చెప్పుకోవాలి అని అంటే, సో ఎక్కువ ఏరేటెడ్ డ్రింక్స్ అని ఉంటాయి. అంటే మన యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉండేటి, సపోజ్ మనకి ఈ కూల్ డ్రింక్స్ అవనివ్వండి, వేరే ఏమైనా డ్రింక్స్ అవనివ్వండి, వాటికి కొంచెం మనం దూరంగా ఉండాలి. ఇంకా ఎక్కువ తీపి పదార్థాలు, జిలేబీ లాంటివి, చాక్లెట్స్ లాంటివి, బబుల్ గమ్ లాంటివి, ఇవి వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చక్కెర శాతం ఎక్కువగా ఉండే ఆ పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఎక్కువగా మనకి నోటి దుర్వాసనకి, ఆ పాచి రావడానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. వీటన్నిటి కూడా మనము దూరంగా ఉండాలి. సో ఏది తిన్నా కానీ వెంటనే మనం దాన్ని సంబంధించిన వ్యర్థాలు అనేవి ఉండకుండా క్లీన్ చేసుకోవాలి. మనకి ఏమన్నా సమస్య ఉన్నా లేకపోయినా కంపల్సరీ ఆరు నెలలకు ఒకసారి దంత వైద్యుని సంప్రదించడం అనేది ప్రతిసారి మనకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఆరు నెలలకు ఒకసారి మనం డెంటిస్ట్ ని చూడడం వల్ల ఏదన్నా మనకి సమస్య ఉంటే దాన్ని మొదటి స్టేజ్ లోనే మనకి స్టాప్ చేయడానికి అది ఉంటుంది. దీనికి నోటి క్యాన్సర్ సంబంధించి కావచ్చు, లేదు అని అంటే డయాబెటిక్ సంబంధించి కావచ్చు, ఏదైనా జీర్ణకోశ జీర్ణకోశ వ్యాధులకు సంబంధించి కావచ్చు. ఇంకా రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఆల్జిమర్స్ కి సంబంధించిన మొదటి లక్షణాలు కూడా నోట్లోనే ఉంటాయని చెప్పేసి. సో వీటన్నిటికీ మీరు ఎప్పుడైతే డెంటిస్ట్ ని సంప్రదిస్తారో, ఎప్పుడైనా మొదటి దశలోనే ఉంటే దాన్ని అరికట్టడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.